నమస్కార మిత్రాణి, ఇవాళ మనం నారింజకాయతో ఒక ఊరగాయలాగా ఎలా పెట్టుకోవాలో చెప్తాను. సో దీనికోసం ముందుగా మేము 4 నారింజకాయలు తీసుకుని వాటిని చక్కగా నీట్గా వాటర్తో వాష్ చేసుకున్నాము. ఆ తర్వాత పైన తొక్కు ఏదైతే ఉంటుందో దాన్ని చక్కగా మీరు చేత్తో తీసుకోవచ్చండి. మీకు రాకపోతే కనుక లైట్గా కత్తిపీట కానీ చాకు కానీ యూజ్ చేసి కూడా రిమూవ్ చేసుకోవచ్చు. తోలు తీసుకున్న తర్వాత పైన తొక్క తీసేసుకున్న తర్వాత అలాగే పైన ఒక వైట్ లేయర్ లాగా ఉంటుంది కదా, అది కూడా కొంచెం నెమ్మదిగా మీకు తీస్తే వచ్చేస్తుంది. అది కూడా అట్లా రిమూవ్ చేసేసుకోవాలి ఫస్ట్. సో అలా మొత్తం తోలంతా తీసేసుకున్న తర్వాత జాగ్రత్తగా ముక్కల కింద కోసుకోండి. సో మీరు ముక్కల కింద కోసుకునేటప్పుడు దాంట్లోంచి రసం వస్తుంది కదా, సో అది పడిపోకుండా కింద మేము ప్లేట్ లాగా పెట్టుకున్నాం అనమాట. సో మీరు చాకుతో కోస్తుంటే ఒక ప్లేట్లో పెట్టుకుని చాకుతో కోసుకోవచ్చు. మీరు ఎలా చేసుకుంటే దాన్ని కంఫర్టబుల్గా అరేంజ్మెంట్స్ చేసుకోండి. సో ఆ తర్వాత వాటిలో ఉన్న గింజలు రిమూవ్ చేస్తూ మీరు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఒక కాయ నుంచి మీకు ఆల్మోస్ట్ ఆల్ లైక్ ఒక 14 నుంచి 18 వరకు అట్లా పీసెస్ లాగా వస్తాయి. సో అలా పీసెస్ లాగా చక్కగా కట్ చేసుకోవాలి. ఇలా 4 కాయల్ని పీసెస్ కింద కట్ చేసుకున్న తర్వాత మేము 4 కాయలకి 3/4 గ్లాసు సాల్ట్ వేసుకున్నాము. రాళ్ళుప్పు కాబట్టి 3/4 వేసుకున్నాము. మీరు మామూలుగా సాల్ట్ యూస్ చేస్తే కనుక, నార్మల్ టేబుల్ సాల్ట్ యూస్ చేస్తే కనుక ఫుల్ గ్లాస్ వేసేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత దానిని ఒక 1 డే పాటు, అంటే 1 నైట్ పాటు కంప్లీట్గా అలా వదిలేయాలన్నమాట. ఉప్పు అంతా బాగా కలిపేసి అలా వదిలేస్తే ఉప్పు అంతా కరిగి మీకు నారింజకాయలోంచి ఇట్లా రసం వస్తుంది. సో ఆ రసంలో మీరు మళ్ళీ గింజలు వస్తాయి. సో మీరు నారింజకాయల్ని ఆ ముక్కల్ని బాగా పిండేసి ఒక ప్లేట్లో పెట్టి ఎండలో పెట్టుకోండి. అలాగే రసంలోంచి గింజలన్నీ కూడా తీసేసి ఆ రసాన్ని కూడా ఎండలో పెట్టుకోవాలన్నమాట. మీరు అలా ఒక 2 to 3 days పాటు ఎండలో పెట్టుకున్న తర్వాత ముక్కల్లోంచి కంప్లీట్గా గింజలు ఇంకా ఏమన్నా ఉంటే కనుక అవన్నీ కూడా రిమూవ్ చేసేసుకుంటూ, అంటే ఒకసారి వెరిఫై చేసుకోవాలి, because గింజలు ఉంటే చేదు వస్తుంది పచ్చడి. అందుకని మీరు గింజలన్నీ ఎక్కడైనా కనిపిస్తే రిమూవ్ చేసుకుంటూ మొత్తం ఈ రసాన్ని ఏదైతే మన నారింజకాయ రసం ఉందో ఆ రసంలో ఈ ముక్కలన్నీ వేసేసుకుని అది ఒక బౌల్లోకి తీసుకోండి. ఆ తర్వాత మీరు ఒక బాండీ పెట్టుకోండి పొయ్యి మీద. సో దీనికి ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే మెంతులు ఆవాలు వేయించుకుని మెంతులు ఆవాలు కలిపిన పొడి కొట్టుకుంటున్నాం అనమాట. సో మీరు ఉజ్జాయింపుగా తీసుకోవాలండి ఇది మెంతులు ఆవాలు పొడి కూడాను. మీకు మెజర్మెంట్స్ తర్వాత చూపిస్తాను. సో మేమైతే ఒక చిప్ప గరిట అంటారు కదా, సో ఒక గరిట నిండా మెంతులు, గరిట నిండా ఆవాలు తీసుకుని వాటిని చక్కగా కంప్లీట్గా వేగిపోయిన తర్వాత ఆవాలు ఎట్లా చిట్టుపట్లు ఆడేంత వరకు వేగిపోయిన తర్వాత చల్లారి పెట్టుకుని పొడి కొట్టుకున్నాము. ఆ తర్వాత ఆ పొడిలో మేము వచ్చిన పొడిలో మేము 2 గరిటెలతో పొడి వేసుకున్నాము. 2 గరిటెల పొడానికి మెంతులు ఆవాలు పొడానికి 3 గరిటెల కారం వేసుకున్నాము. ఆల్రెడీ ఉప్పు మనం ఇందాక వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకా అవసరం లేదు. ఆ తర్వాత ఒక బాండి పెట్టుకుని మళ్ళీ దాంట్లో చక్కగా నూనె వేసుకుని ఆ నూనెలో నూనె ఎంత తీసుకున్నారని అడగచ్చు. మీరు ఇందాక మెంతిపిండి 2 గరిటెలు తీసుకున్నారు కదా, సో ఇక్కడ నూనె కారం ఈక్వల్గా తీసుకోవాలి. సో 3 గరిటెల నూనె తీసుకుని అందులో కొంచెం ఇంగు వేసుకుని నూనె బాగా మరిగిన తర్వాత ఆ మరిగిన నూనె తీసుకొచ్చి ఈ పచ్చడి మీద వేసేసి బాగా మిక్స్ చేసుకుని ఒక రాత్రి పాటు దాన్ని ముట్టుకోకుండా తినకుండా ఉంచుకోండి. తర్వాత రోజు మార్నింగ్కి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అండ్ మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే, మా రెసిపీస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.